దర్శనం.
గురుగారు, ఇప్పుడు మిగతా రచనలు గురువుగారు, మీరు వెంకటేశ్వర విలాసము, దేవి భాగవతం రాశారు కదా, అవన్నీ అంటే ఏ ఏ సందర్భంలో అవన్నీ వచ్చాయి?
అవునండి. ఒకటి ఏంటంటే మూలకారకులు మీరు. అంటే దర్శనం పత్రికకి నాకు వ్యాసం ఇవ్వండి అని మీరు ఏదో అడిగారు వైజాగ్లో, వెంటనే దేవీ భాగవతం పంపారు.
అన్నారు. అవును, దేవి భాగవతం, వెంకటేశ్వర విలాసం కూడా రెండు.
ఈ రెండు ఇచ్చాము. ఇచ్చిన తర్వాత చాలామంది ఏమన్నారంటే దేవీ భాగవతం ఒక ఆరు స్కంధాలు అయ్యాక పుస్తక రూపంలోకి తీసుకురండి అనగానే అదొక ఫస్ట్ పార్ట్ వచ్చింది.
అవును, అది కూడా అది వచ్చింది.
వెంకటేశ్వర విలాసం సీరియల్గా మీకు ఇచ్చాం, అది పుస్తకంగా ఇచ్చాం.
అవును.
కోడే జగదీష్ గారని నాకు గొప్ప శిష్యులు, అయోవా స్టేట్ డెమాయిన్లో ఉంటారు. ఆయనే ఈ పుస్తకాల ప్రింటింగ్ మొదలు మొదట మొదలుపెట్టింది. అంత పూర్వం ఎప్పుడో నేను ఎనభై ఏడులో రాసిన కావ్యాలు రెండే ప్రింట్ అయ్యి తర్వాత ఆగిపోయాయి. ఈయన వచ్చాక నీలకంఠేశ్వర శతకం, ఈ దేవీ భాగవతం, తర్వాత వెంకటేశ్వర విలాసం, ఇలా ఏది నేను పురాణాల్లో చెప్పామో అవన్నీ కూడా తీసుకొచ్చి ఏర్పాటు చేశారు.
వచ్చేసాయి.
మానవ కథ రాశాను, అది ప్రింట్ అయిపోయింది.
అవును
మానవ కథని పోలిశెట్టి వారు ప్రింట్ చేయించారు, అది మహానుభావుడు ఆయన డబ్బుతో చేయించారు.
అవును, చాలా గొప్ప గొప్ప గ్రంథం. అవును, అదే కదా శృంగేరి జగద్గురు ఎవరో వేరే భక్తులు వెళ్తే కూడా దీన్ని మీరు చదవండి చేస్తుందని చెప్ చెప్పడం అనేది
స్వామి అవును చదవండి, పిల్లలకు బుద్ధి వస్తుంది, పిల్లలకు వినిపించండి అని చెప్పారు. భారతీ తీర్థస్వామి వారు మెచ్చిన కావ్యం అది.
చెప్పు.
ఆ తర్వాత శివపురాణం, సంపూర్ణ శివపురాణం. ఈ విధంగా అన్ని పురాణాలు, చాలా పుస్తకాలు. ఇప్పుడైతే చాలా వచన కావ్యాలు చాలా ఉన్నాయి, పద్య కావ్యాలు ఉన్నాయి, అద్భుతమైన పుర పుస్తకాలు. ఈ పుస్తకాలన్నింటినీ కొన్నింటినేమో ప్రెస్ల ద్వారా కూడా బయటకు రిలీజ్ చేశారు. పూర్తిగా ఈ వ్యవస్థకు మాత్రం జగదీష్ గారు మూలకారకుడు.
వారికి నమస్కారం.
అవధాన రంగంలోనేమో కృష్ణపద్మ,
కృష్ణపద్మ గారు, మేము మేము అనుభవించాం గురువు గారు.
అంతే అంతే ఆర్గనైజేషన్
మేము పంతొమ్మిదవ శతావధానం అప్పుడు ఆమె చూపిన చొరవ, ఆమె వ్యవహరించిన తీరు, ఆమె సంస్కారం, గురువుగారి యొక్క ప్రేరణ ఎంత గొప్పగా ఉందో, ఒక శిష్యురాలు ఎక్కడో సప్త సముద్రాల దగ్గర ఆమె చాలా ఆనందమైంది మా గురువుగారు.
అంతే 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 అంతే.
అంతటి గొప్ప శిష్యులు మీకున్నందుకు.
నిజంగా అదృష్టం మనందరం.
వారు పవన్ కూడా, శిష్యుల పవన్ దుబాయ్.
పవన్ నిజంగానండి ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్తేనే అదొక ఎపిసోడ్ అనమాట మనకి.
అవును అవును.
దర్శనం. దర్శనం.